మరి ఈ డిసెంబర్ నెలలోనే మరి ఈ రోజులలోనే ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించటం అనేది మరి జ్ఞానుల ద్వారా మనము తెలుసుకుంటున్నాం కదా. ఎందుకు ఈ రోజు క్రిస్మస్ జరుపుకుంటున్నామంటే, యేసుక్రీస్తు వారు అసలు ఎలా రాగలిగిండంటే, నీకులాగా నాకులాగా ఒక సామాన్యునిగా ఒక మనిషి రూపంలో వచ్చిన రోజే ఈ క్రిస్మస్. హల్లెలూయా, హల్లెలూయా. ఏ రోజట యేసుక్రీస్తు నీకులాగా నాకులాగా ఒక మనిషి రూపంలో వచ్చిన రోజే ఈ క్రిస్మస్. ఎందుకు చెయ్యాలి మనం క్రిస్మస్ అంటే, ఆయన ఎప్పుడో భూమి మీదకి వచ్చాడు, ఆయన పరిచర్య చేశాడు, ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, మరలా తండ్రి యొద్దకు ఆయన వెళ్ళిపోయాడు. ఎందుకో ఇంకా యేసు ప్రభు వారు బాలుడుగా ఉన్నాడంటే, బాలునిగా భూమి మీద యేసుక్రీస్తు వారు లేరు. ఉన్నారా ఇక్కడంటే? లేరు. కానీ ఎందుకు చేసుకుంటున్నామంటే ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకనంటే నా పుట్టినరోజు వచ్చినా, నా బిడ్డల పుట్టినరోజు వచ్చినా, నా భర్త పుట్టినరోజు వచ్చినా, నా సంఘ బిడ్డల పుట్టినరోజులు వచ్చినా మనం ఏం చేస్తున్నాం? సంవత్సరం సంవత్సరం కూడా మనందరం కూడా కొత్త వస్త్రాలు కొనుక్కుంటూ, కేకులు కట్ చేస్తూ, మరి మన బంధుమిత్రులందరినీ పిలిచి కూడా ఏం చేస్తాం? ఏం చేయగలుగుతాం? కేక్ కట్ చేస్తాం కదా. జీవము కలిగిన దేవుని జన్మదినాన్ని మన జన్మదినము కంటే ఆయన జన్మదినము చాలా గొప్పది గనక ఆయనకి ఎంత చేసినా మనము సరిపో. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక సంక్రాంతి వస్తే మన తెలంగాణకి, మరి కొన్ని ప్రాంతాలకు మాత్రమే తెలుసు, కానీ మన యేసయ్య జన్మదినము ఈ క్రిస్మస్ అనేదట దేశ దేశాల్లో, రాష్ట్రాలలో, అన్ని ఊర్లలో, పల్లెల్లో, పట్టణాలలో కూడా ఏం జరుగుతుంది? ఈరోజు క్రిస్మస్ పండుగలు జరుగుతున్నాయి. దేని నిమిత్తం అంటే దీనులమైన మన నిమిత్తము. మనం ఎక్కడున్నామట? సాతాను చేతుల్లో పట్టబడి ఉన్నాం, లోకంలో ఉన్నాం, శాపములో ఉన్నాం, రోగములో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాం. నీ దీన స్థితి నీ ఇంటిలో ఉన్న వారికి కూడా నీకు తెలియదు. నువ్వు పడుతున్న వేదన, నువ్వు పడుతున్న కష్టము, నువ్వు పడుతున్న అవమానాలు, నువ్వు పడుతున్న దుఃఖం అంతా కూడా నీ ఇంటి వారి ద్వారా నువ్వు అనుభవిస్తావు, మరి నీ చుట్టుపక్కల వారి ద్వారా అనుభవిస్తావు, నీ గ్రామంలో ఉన్న వారు. కాబట్టి దేవుడు అంటా ఉండు, నేను దీనులను ఆదరించుటకు వచ్చిన దేవుణ్ణి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎందుకు దేవుణ్ణి ఆరాధించాలి అని అంటే, యేసుక్రీస్తు వారు నీ కొరకే వచ్చాడు గనక. నా కుమార్తె అంతరంగ దేవుని యందు ఆసక్తి లేదు, దేవుని మీద ఆశ లేదు, దేవుని మీద భయం లేదు మనకి. ఎందుకనంటే, అయ్యో నా దేవుడు నా కొరకు కదా ఈ రోజు వచ్చింది, ఈ రోజును జ్ఞాపకం చేసుకోవాలి కదా, నేను దేవుడు కదా, నేను నా దేవునికి ఏం చేస్తున్నా, ఈ 2 గంటలు నిద్ర నేను ఆపుకోలేనా? ఎవరికి వారిని ప్రశ్నించాలి. అమ్మా దూరం దూరం అంటున్నాం, అనేక మంది ఎంతో దూరం వెళ్ళిపోతున్నారు దేవుని సన్నిధికి. ఇది పెద్ద దూరం కాదు, కొద్ది నిమిషాలు ఓపికతో దేవుని సన్నిధిలో ఉండ.